అండి. చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తానండి. మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. మీకు కూడా చూపించాలని ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ చేశానండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ఇక్కడ నేను కొబ్బరి వేసుకొని చేశానండి. చూస్తున్నారా కన్సిస్టెన్సీ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇది రైస్, రోటీ, చపాతీ, పుల్కా దేనిలోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకొని అందులో మసాలా దినుసులు వేసుకోవాలండి. నేను ఇక్కడ అరకిలో కంటే తక్కువ చికెన్ తీసుకున్నాను కాబట్టి మసాలాల క్వాంటిటీ తగ్గించి వేసుకున్నానండి. మీరు పెద్ద మొత్తంలో తీసుకుంటే ఇవి కొన్ని పెంచి వేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకొని నిదానంగా వేయించుకోవాలండి. ఇందులో కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని నిదానంగా మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకున్నానండి. ఇక్కడ పౌడర్ లెక్క రెండు స్పూన్లు వేసుకొని ఆయిల్లో బాగా కలుపుకొని వేయించుకోవాలండి. వేగిన తర్వాత పసుపు, ఇక్కడ నేను రాళ్ళు ఉప్పు వేసానండి. మీకు వీలై మీకు లేకపోతే సాల్ట్ అయినా వేసుకొని కలిపేసుకొని ఒకసారి వేయించుకోండి. ఇక్కడ నేను అరకిలో కంటే తక్కువ చికెనే తీసుకున్నానండి. అది శుభ్రంగా కడిగేసి వాటర్ లేకుండా డ్రై చేసుకొని వేసుకున్నా అండి. ఇలా వేసుకుంటేనే నీచు వాసన లేకుండా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా వేసుకొని చూడండి, మీకు అస్సలు నీసు స్మెల్ అనేది రాదండి. ఈ మొత్తం కలిపేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీదే ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఒక రెండు స్పూన్ల కారం వేసుకొని బాగా వేయించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కారాలు ఎక్కడ మాడిపోకుండా నిదానంగా వేయించుకోవాలండి. ఈ వేగిన తర్వాత కట్ చేసుకున్న ఒక పెద్ద టమాటా వేసుకొని టమాటా మొత్తం మ్యాష్ అయ్యే వరకు, ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలండి. ఏ కర్రీ అయినా టైం తీసుకొని నిదానంగా వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇవి మొత్తం వేగిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్ వేసుకున్నానండి నేను. మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ గ్రేవీ రెడీ అండి. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.